అందరికీ నమస్కారం. మన తెలుగు వారందరికీ ఎంతో ప్రాణమైన ఆవకాయ పచ్చడిని ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉండేలా ఎలా చేయాలో, ఎలాంటి కారం వాడుకోవాలో, ఏ మామిడికాయ ముక్కలు వాడుకోవాలో అన్ని టిప్స్ తోటి ఈరోజు వీడియోలో చూసేద్దాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వింటూ ఫాలో అవ్వండి. ఇక్కడ మీరు చూస్తున్నది కూకట్పల్లి రైతు బజార్ పక్కనుండే మామిడికాయల మార్కెట్. ఇది మాకు దగ్గరలో ఇదే ఉంటుందని చెప్పి నేను ఇక్కడికే వెళ్తూ ఉంటాను. ఇక్కడ మనం పచ్చడికి మామిడికాయలు కొనుక్కున్న తర్వాత ఇలాగే కట్ చేయించుకుని ఇంటికి తెచ్చుకోవచ్చు. మామిడికాయలు ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఉదయాన్నే చేయాల్సిన పని ఏంటంటే మామిడికాయలు కట్ చేసే కత్తిపీట, ఉప్పు, కొన్ని ఆవాలు, పచ్చడి కలపడానికి ఒక పెద్ద పళ్ళెం తీసుకుని ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. ఆవకాయ పచ్చడిలో సంవత్సరం అంతా ముక్క గట్టిగా ఉండాలి అనుకున్నట్లయితే కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలనే ఈ రకాన్ని తీసుకోవాలి. ఈ మామిడికాయలు బాగా పుల్లగా ఉండి ముక్క గట్టిగా ఉంటాయి. కొబ్బరి మామిడని మరో రకం ఉంటుందండి. మీరు దానికి దీనికి కన్ఫ్యూజ్ అవ్వద్దు. దాని ఫోటో ఇక్కడ చూపిస్తున్నాను. లావుగా ఉండే ఈ కొబ్బరి మామిడికాయ కట్ చేసుకుని తినడం కోసం వాడతారు. పచ్చడికి మాత్రం ఇది పనికిరాదు. ఈ రెండింటికి తేడా అబ్జర్వ్ చేసి జాగ్రత్తగా తీసుకోండి. ఇంకో విషయం ఏంటంటే మీకు ముక్క గట్టిగా ఉండకపోయినా పర్లేదు, గ్రేవీ మాత్రం మంచి రుచిగా ఉండాలి అనుకున్నట్లయితే చిన్న రసాలు అనేవి మంచి ఆప్షన్ అండి. మీరు ఈ కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలు తీసుకున్నా లేదా చిన్న రసాలు తీసుకున్నా కానీ బాగా ముదిరి టెంకపట్టి ఇంకా కొద్ది రోజుల్లో పంటకొచ్చేస్తాయి అనుకునే వాటిని మాత్రమే తీసుకోవాలి. లేతగా ఉండే కాయలు, టెంక బాగా పట్టకుండా ఉండే కాయలు మాత్రం ఆవకాయకు పనికిరావు. ఇక్కడ నేను కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలను తీసుకున్న తర్వాత రెండు గంటల పాటు నీళ్లలో నానబెట్టి చక్కగా కడిగి క్లీన్ చేస్తున్నాను. ఇలా నీళ్లలో నానబెట్టడం వల్ల వీటికుండే సొనవాసనంతా పోతుంది. ఇప్పుడు కడిగిన వీటిని పొడిగా ఉండే కాటన్ బట్ట మీద పెట్టుకుని అస్సలు తేమేమీ లేకుండా చక్కగా మరో కాటన్ బట్టతో తుడిచి గంటపాటు పూర్తిగా ఆరనివ్వాలి. వీటికి ఏమాత్రం తడిగాని తేమగాని ఉన్నట్లయితే పచ్చడి పాడైపోయే అవకాశం ఉంటుంది. ఇలా కాటన్ బట్టతో తుడుచుకున్న తర్వాత గిన్నెలో వేసుకొని ఇంకేమైనా తేమ ఉంటే పోయేలా మరో రెండు గంటల పాటు గాలిలో ఆరనివ్వాలి. ఇలా చక్కగా ఆరిన తర్వాత పైన ఉండే తొడుమని కట్ చేసి కాటన్ బట్టతో వీటికి ఏమైనా సొన ఉంటే తుడిచేయాలి. ఇప్పుడు మనం ఎండలో ఆరబెట్టుకున్న ఈ కత్తిపీటతో ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంతమందికి ముక్కలు బాగా లావుగా ఉంటే ఇష్టపడతారు. అలా మన ఇష్టాన్ని బట్టి మనకి కావలసిన సైజులో ముక్కలు కట్ చేసుకోవచ్చు. అయితే ఇలాంటి కత్తిపీట అవైలబుల్గా లేని వాళ్ళు ఇంట్లో కట్ చేయడం కొంచెం కష్టం కాబట్టి మనం కొన్న దగ్గరే మామిడికాయలను కట్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గరే కట్ చేయించి తెచ్చుకోవచ్చు.
అయితే తెచ్చుకున్న తర్వాత పొడి బట్టతో అస్సలు తేమేమీ లేకుండా తుడుచుకోవాలి. మామిడికాయని ఇలా నిలువుగా పెట్టుకుని రెండు ముక్కలు చేసుకున్న తర్వాత ఈ లోపల ఉండే జీడిని తీసేసి పైన ఉండే ఈ పొరను కూడా తీసేయాలి. అయితే ఆవకాయ పచ్చడికి వాడే మామిడికాయలు బాగా టెంకబట్టి ముదురుగా ఉంటాయి కాబట్టి మనం కట్ చేసేటప్పుడు కత్తిపీట పదునుగా లేనట్లయితే టెంక సరిగా కట్ అవ్వకపోవడం వల్ల దానికి ఉండే గుజ్జు టెంక సపరేట్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కత్తిపీట బాగా పదునుగా ఉండి ఒకే దెబ్బకి టెంక గుజ్జు కూడా కట్టేయేలా చూసుకోవాలి. ఎంత పదునైన కత్తిపీట లేదు అనుకున్నట్లయితే మీరు బయటే కట్ చేయించుకుని తెచ్చుకోవచ్చు. ఒక్కోసారి మనం కొన్న కాయల్లో ఒకటి రెండు కాయలు లేతవి ఉన్నట్లయితే వాటిని తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇలా మనకి కావలసిన సైజులో ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కాటన్ బట్టతో బాగా తుడుచుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని కొలవడానికి ఇలా ఏదైనా ఒక గ్లాసు కానీ గిన్నె కానీ తీసుకుని రెడీ చేసుకోవాలి. అయితే మనం కొలిచే ముక్కలు సరిగ్గా నాలుగు గిన్నెలు వచ్చేలా చూసుకోవాలి. ఇలా చూసుకున్నట్లయితే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ మామిడికాయ ముక్కలు ఇక్కడ నేను తీసుకున్న లోటాతో సరిగ్గా నాలుగు లోటాలు అయ్యాయి. ఇవి దాదాపు రెండు కిలోల ముక్కల వరకు ఉంటాయి. ఒకవేళ మీరు తీసుకున్న లోటా చిన్నదైపోయి మామిడికాయ ముక్కలు ఎక్కువైపోయాయి అనుకోండి, అలాంటప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ కొలుచుకోవడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు తీసుకునే గిన్నె నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలు అయ్యేలాగా చూసుకోండి. ఇప్పుడు మనం కొలత కోసం వాడుకునే ఈ లోటాతోటే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటాం కాబట్టి దీని నిండా మంచి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకుని ఈ ముక్కల్ని పూర్తిగా తడపాలి. ఇలా అన్ని ముక్కలు తడిచేలా పైకి కిందకి ఒకసారి కదిలించి మళ్ళీ మిగతా నూనె కూడా పోసేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకుని మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి దాదాపు ముప్పై గ్రాముల వరకు ఉంటాయి. ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మనం చక్కగా ఎండలో పెట్టుకున్న ఆవాల్ని తీసుకుని మిక్సీలో వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఆవాలు కూడా మరీ సన్నవి కాకుండా అలాగే ఇలా మరీ లావువి కాకుండా మీడియం సైజు ఉండే అయితే బాగుంటాయి. కానీ నాకు మీడియం సైజువి దొరకలేదు కాబట్టి వీటినే వాడుతున్నాను. ఇక్కడ ఆవాలు కానీ మెంతులు కానీ మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. కానీ ఆవపిండి మరీ ఎక్కువ వేసుకున్నట్లయితే పచ్చడితో అన్నం తిన్నప్పుడు శరీరానికి బాగా వేడి చేసే అవకాశం ఉంటుంది కాబట్టి నేను కొంచెం తక్కువ క్వాంటిటీలోనే వేస్తాను. ఇక్కడ నేను గ్రైండ్ చేసింది దాదాపు నూట యాభై గ్రాముల వరకు ఉంటుంది. తర్వాత పచ్చడి కలుపుకునేటప్పుడు మీకు లోటా కొలతతో సరిగ్గా చూపిస్తాను.
అయితే ఈ ఆవాలు కానీ మెంతులు కానీ గ్రైండ్ చేసేటప్పుడు కంటిన్యూస్గా గ్రైండ్ చేసేస్తే మిక్సీ వేడెక్కి ఈ పిండి కూడా వేడెక్కే అవకాశం ఉంటుంది కాబట్టి నెమ్మదిగా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఇలా చక్కగా జల్లించుకొని పైన వచ్చే ఈ ఆవాల్ని నలగని వాటిని అన్నింటినీ తీసేయాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత మనం వేయించి చల్లారబెట్టుకున్న మెంతులు కూడా వేసి వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని చక్కగా జల్లించి అస్సలు పలుకేమీ లేకుండా రెడీ చేసుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత పైన నలగని వాటన్నిటిని బయటికి తీసేయాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని వెల్లుల్లిపాయల్ని తీసుకొని చక్కగా ఒలిచి రెడీ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇన్నే తీసుకోవాలని రూలేమి లేదు, కానీ మన ఇష్టాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ నేను దాదాపు అరలోటా వరకు తీసుకున్నాను. ఇవి రెండు వందల గ్రాముల వరకు ఉంటాయి. పచ్చడి మొదటి రోజు నుంచే గుమగుమలాడుతూ ఉండడం కోసం సగం ఇలా క్రష్ చేసి వేస్తున్నాను. తర్వాత ఆవకాయ పచ్చడి తిన్నప్పుడు కడుపులో మంట రాకుండా వేడి చేయకుండా ఉండడం కోసం ఘాటు తక్కువ ఉండి కలర్ ఎక్కువ ఉండే త్రీ మ్యాంగో కారాన్ని వాడుతున్నాను. ఒకవేళ మీకు అవైలబుల్గా ఉన్నట్లయితే పచ్చడికి వాడే మిరపకాయల్ని కొనుక్కొని ఆడించుకునైనా వాడుకోవచ్చు. ఇక్కడ మనం తీసుకున్న నాలుగు లోటాల మామిడికాయ ముక్కలకి ఒక లోటాతో కొలిచి కారం తీసుకోవాలి. ఇప్పుడు ఎండలో ఆరబెట్టుకున్న వెడల్పాటి పళ్ళాన్ని తీసుకొని మనం కొలిచి పెట్టుకున్న కారాన్ని వేసుకోవాలి. ఉదయాన్నే ఎండలో చక్కగా ఎండబెట్టుకున్న ఉప్పును కూడా కొలిచి వేసుకోవాలి. అయితే మనం వంటల కోసం వాడుకునే టేబుల్ సాల్ట్ కానీ లేదా అయోడిన్ ఉండే ఉప్పు కానీ కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న రాతి ఉప్పు కానీ లేదా కళ్ళుప్పుని గ్రైండ్ చేసుకుని ఎండలో పెట్టైనా వాడుకోవచ్చు. ఇక్కడ ఉప్పు నేను పావు లోటా వరకు వేస్తున్నాను. ఇక్కడ పచ్చడి కలిపే మొదటి రోజే ఉప్పు కావలసినంత వేసేసినట్లయితే మామిడికాయ ముక్క బాగా ఉప్పగా అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా పావు లోటా మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు అరలోటా వరకు ఆవుపిండి వేస్తున్నాను. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మూడు టేబుల్ స్పూన్ల మెంతుల పొడి కూడా వేసుకోవాలి. అయితే ఇలా నిల్వ పచ్చళ్ళు కలిపేటప్పుడు, వంటలు చేసేటప్పుడు గోళ్ళు చక్కగా కత్తిరించుకొని నెయిల్ పాలిష్ లాంటివేమీ లేకుండా, ఉంగరాలు లాంటివేమీ లేకుండా శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా ఆరబెట్టుకుని అప్పుడు పచ్చడి కలుపుకోవాలి. తర్వాత శుభ్రంగా ఉన్న చేత్తో ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ పొడులన్నీ చక్కగా కలుపుకున్న తర్వాత మనం నూనెలో నానబెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కొంచెం కొంచెంగా తీసుకొని ఈ పొడిలో వేసి బాగా కలపాలి. ముక్కలన్నీ ఈ పొడిలో బాగా కలుపుకున్నట్లయితే ఇదంతా ముక్కలకి చక్కగా పట్టి మనం ఊరబెట్టినప్పుడు పచ్చడి పర్ఫెక్ట్గా ఊరుతుంది.
ఇలా మామిడికాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత వెల్లుల్లి కూడా వేసుకొని ఇదంతా బాగా కలపాలి. అయితే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మాకు పచ్చడిలో గ్రేవీ ఎక్కువ అవసరం లేదు, ముక్కలు మాత్రమే ఎక్కువగా ఉండాలి అనుకునేవాళ్ళు మామిడికాయ ముక్కలు మాత్రం ఐదు లోటాలు వేసుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇదే విధంగా వేసుకోవచ్చు. ఇలా కలిపేటప్పుడే కావాలంటే అర స్పూను పసుపు కూడా వేసి కలుపుకోవచ్చు. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఇదంతా ఇలా తడి పొడిగా చక్కగా కలిపిన తర్వాత మనం ఒక లోటా నిండా నూనె తీసుకుని మామిడికాయ ముక్కల్ని నానబెట్టాం కదా, మామిడికాయ ముక్కలన్నీ ఇందులో ఇలా వేసేసిన తర్వాత మిగిలిన నూనెని ఇదే పచ్చడిలో వేసి ఒకసారి బాగా కలపాలి. పచ్చడిలో పొడిదనం లేకుండా ఇలా అంతా పర్ఫెక్ట్గా కలిపేసిన తర్వాత దీన్ని జాడీలోకి ఎత్తుకోవచ్చు. ఫుడ్ గ్రేడ్ మెటీరియల్తో తయారైన ప్లాస్టిక్ జార్లో కానీ లేదా గ్లాస్ జార్లో కానీ వేసుకోవచ్చు. అయితే ఇక్కడ మూడో రోజు కలపడానికి అనుకూలంగా ఉంటుందని నేను గ్లాస్ బౌల్లో వేస్తున్నాను. అయితే ఇలా పచ్చడి కలిపేటప్పుడు పచ్చడి పట్టడం మొదలుపెట్టిన తర్వాత ఏ గిన్నె కానీ ఏది వాడినా కానీ అసలు ఏమాత్రం తడి లేకుండా అన్నీ ఎండలో పెట్టి మాత్రమే వాడుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఇలా బట్ట కప్పి మూడు రోజుల పాటు ఊరనివ్వాలి. మూడు రోజుల పాటు పచ్చడి ఊరేసరికి నూనె ఇలా పైకి తేలి ముక్క రంగు కూడా మారి ఉంటుంది. ఇప్పుడు ఇదంతా పైకి కిందకి ఒకసారి బాగా కలుపుకోవాలి. అయితే మామిడికాయ ముక్కల్లో ఉండే పులుపు పచ్చడిలోకి దిగి పచ్చడి చక్కగా ఊరుతుంది కాబట్టి ఇప్పుడు టేస్ట్ చెక్ చేసుకున్నట్లయితే ఉప్పు కారం అన్నీ ఎలా ఉన్నాయో తెలుస్తుంది. ఇలా కొద్దిగా అన్నంలో ఈ గ్రేవీ కొంచెం వేసుకొని ఒకసారి కలిపి టేస్ట్ ఎలా ఉందో చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వెడల్పాటి పళ్ళెంలో ఈ పచ్చడంతా వేసుకోవాలి. ఇంతకుముందు పచ్చడి కలిపేటప్పుడు ఉప్పు నేను తక్కువ వేశాను కాబట్టి ఇప్పుడు మా రుచికి తగ్గట్టు ఉప్పుని వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత ఇంతకుముందు మనం ఒక లోటా నూనె వేసాం కదా, ఇప్పుడు పచ్చడికి సరిపడినంత నూనెని అంటే మరొక లోటాడు నూనె వేసుకోవాలి. ఇలా నూనెని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పచ్చడంతా బాగా కలుపుకోవాలి. సాధారణంగా పచ్చళ్ళు ఎక్కువ కాలం నిల్వ ఉండడం కోసం పాతకాలంలో ఫ్రిడ్జ్ లాంటివి ఏమీ ఉండేవి కాదు కాబట్టి ఉప్పు చాలా ఎక్కువ మొత్తంలో వేసేవాళ్ళు. అయితే ఈ రోజుల్లో ఉప్పు ఎక్కువ తినడం ఆరోగ్యం కాదంటున్నారు కాబట్టి నేను సాధ్యమైనంత వరకు ఉప్పు తక్కువగానే వేసుకొని పచ్చడి పాడైపోకుండా ఉండడం కోసం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఒకవేళ మీరు పచ్చడి బయటే ఉంచుకునేలా ఉంటే ఉప్పు ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. ఇక్కడ నేను పట్టిన కొలతలన్నీ ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా చెక్ చేసుకోండి. నాలుగు లోటాల మామిడికాయ ముక్కలకి అంటే రెండు కేజీల మామిడికాయ ముక్కలకి ఒక లోటాతో కారం వేశాను. అంటే ఈ కారం పావు కిలో వరకు ఉంటుంది. ఉప్పు పావు లోటా కంటే కొంచెం ఎక్కువ వేశాను. అది దాదాపు రెండు వందల గ్రాముల వరకు ఉంటుంది. ఆవపిండి దాదాపు అరలోటా వరకు వేశాను. అది నూట యాభై గ్రాముల వరకు ఉంటుంది. ఇంకా మెంతిపిండి మూడు టేబుల్ స్పూన్లంటే ముప్పై గ్రాముల వరకు ఉంటుంది. నూనె రెండు లోటాలు వేశాను కాబట్టి అది దాదాపు ఒక లీటర్ వరకు ఉంటుంది. వెల్లుల్లి దాదాపు అరలోటా వరకు వేశాం కాబట్టి వంద గ్రాముల పైనే ఉంటాయి. ఈ పచ్చడి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను కాబట్టి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడానికి అనుకూలంగా ఉండే ప్లాస్టిక్ కంటైనర్ని తీసుకున్నాను. ఇది చక్కగా కడిగి ఎండలో ఆరబెట్టి ఈ పచ్చడంతా ఇందులో వేసుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటాను. అయితే మూడు రోజుల పాటే ఈ పచ్చడి ఊరింది కాబట్టి ఇది సరిగ్గా ఊరడం కోసం ఇంకొక వారం రోజుల పాటు బయటే ఉంచి అప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను. ఇలా ముక్కలు మునిగే వరకు నూనె సరిగా ఉండేలా చూసుకోవాలి. పచ్చడి ఎత్తుకున్న తర్వాత మిగిలిన ఈ పళ్ళెంలో కొంచెం వేడివేడి అన్నం వేసుకొని కలుపుకుని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. కానీ ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కొంచెం నూనె ఎక్కువే ఇందులో ఉండిపోయింది కాబట్టి అన్నంలో కూడా నూనె ఎక్కువైపోయింది. పళ్ళెంలో కొద్దిగా గ్రేవీ మాత్రమే ఉంచుకొని నూనెంతా వంచేసిన తర్వాత అప్పుడు అన్నం వేసి కలుపుకోవాలి. లేదంటే ఇలా నూనె కొంచెం ఎక్కువైపోయే అవకాశం ఉంటుంది. అయితే ఇలా కొత్త ఆవకాయ పచ్చడి తింటే వచ్చే మజాయే వేరు. దీంతోపాటు కొంచెం ముద్దపప్పు కూడా వేసుకున్నట్లయితే ఇంకా ఎంత అన్నం తింటామో మనకే తెలీదు. ఈ వీడియోలో దాదాపు అన్ని విషయాలు కవర్ చేశాననే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ వచ్చినట్లయితే కామెంట్ చేస్తే తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్గా ఉన్నట్లు అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.